ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కురుబ, కురుమ మరియు కురువ సంఘం ఆధ్వర్యంలో జరగబోయే South India O B C seminar poster ఆవిష్కరణను ఈరోజు విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి ప్రెస్ క్లబ్లో ఆ సంఘ నాయకులు ఆవిష్కరించారు.
కురువ సంఘం
జై కనకదాస, జై కనకదాస, జై కనకదాస.
వర్ధిల్లాలి. జై కనకదాస, జై జై కనకదాస.
బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై కనకదాస.
పత్రికా సో పత్రికా మీడియా మీడియా సోదరులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. నా పేరు వస్కేరి శివ. ఈ రాష్ట్ర కురుమ కురుబ కురువ సంఘానికి సలహాదారుడు. గతంలో అనంతపురం జిల్లా ఉరవకొండ మాజీ సభ్యులు కీర్తి కీర్తిశేషులు మా బాబాయ్ గారు అయినటువంటి శ్రీ వసకేరి గోపినాథ్ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంఘాధ్యక్షులుగా దాదాపు ఎనిమిది ఏళ్ళుగా పనిచేశారు. ఆయన ఉన్న కాలంలో కూడా మా బీసీలను అయితేనేమి, ముఖ్యంగా కురువ కులానికి ఎంతో ఉపయోగపడ్డాడు. తద్వారా రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మా కులాన్ని ఎంతో ముందుకు తీసుకెళ్లడం జరిగింది. అందుకోసమే ఎన్నికల్లో కూడా దాదాపు రెండు వేల పంతొమ్మిది నుంచి మా కులానికి అన్ని రాజకీయ పార్టీలు పెద్దపీట వేశాయి. ముఖ్యంగా అనంతపురం జిల్లాకు సంబంధించి ఆయన గోపినాథ్ గారి సొంత జిల్లా కాబట్టి అక్కడ బ్రహ్మాండమైనటువంటి చైతన్యం ఉంది రాజకీయంగా కురువ కులస్తులు. అందుకే అక్కడ ఒక ఎంపీ, రెండు ఎమ్మెల్యే స్థానాలు, తెలుగుదేశం అటు ఇటు వైఎస్ఆర్సీపీ కూడా టికెట్లు ఇచ్చి గౌరవించి వాళ్ళని ఎమ్మెల్యేలుగా, మంత్రులుగా చేశారు. ఇప్పుడు ప్రజెంట్ కూడా సవితమ్మ గారు మంత్రిగా ఉన్నారు మా జిల్లా నుంచి. కాబట్టి ఇప్పుడు పెద్దలు చెప్పినట్లుగా మా మా గౌరవాధ్యక్షులు తట్టి అర్జునరావు గారు, మా అధ్యక్షులైనటువంటి మా బావ ఈయన జబ్బర్ సీనా గారు కూడా ఈ కార్యక్రమం రేపు నెల పన్నెండో తారీఖు ఎందుకు జరుపుతున్నాము, దేనికోసం జరుపుతున్నాము అనే దాని గురించి ఓబీసీ కురుబకుల అలాయ్ బలాయ్ అనే కార్యక్రమాలు ఎందుకు జరుపుకునేది కూడా క్షుణ్ణంగా వివరించారు. దాని గురించి మళ్ళీ నేను మాట్లాడదలుచుకోలేదు. కాబట్టి పత్రిక media, print media, electronic media కూడా మాకు అన్ని విధాలు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని మీ ద్వారా లక్షలాది కురువ కులస్తులైనటువంటి మా వాళ్ళకందరికీ మంచి సందేశం పంపాలని చెప్పి కోరుతూ మీ సహ మీ సహకారం మాకు ఎల్లప్పుడూ అవసరం అని చెప్పి భావిస్తూ.